ఇలాగా స్కూల్లో నాకు మంచి పేరు, మంచి గుర్తింపు, ప్రోత్సాహం కూడా ఉండేది పాటలు పాడడానికి. అంత
పాట.
సినిమాల్లో మన స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంజనీరింగ్లోకి వచ్చిన తర్వాత కూడా అప్పటివరకు కూడా పాటలు పాడేవాడిని. కానీ ఒక మిత్రుడు శ్రీనాథ్ అన్న, చాలా సందర్భాల్లో చెప్పాను, ప్రతి సందర్భంలో చెప్పాల్సిన వ్యక్తి ఆయన. ఎందుకంటే నా జీవితాన్ని మలుపు తిప్పింది ఆయన. పాటలు పాడుతూ పాడుతూ ఉండేవాడిని. పాటలు పాడడం కోసం చాలా ప్రయత్నాలు చేశాను. తను తీసుకెళ్ళారు, చాలామంది దగ్గర తీసుకెళ్ళి వినిపించారు. చూద్దాం, బాగుంది, బాగా పాడుతున్నాడు, చూద్దాం చూద్దాం అనేవాళ్ళు. కానీ ఎవరు అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు. చివరికి ఒకరోజు మీ ఇద్దరం కూర్చొని, అన్న నేను కూర్చొని, తమ్ముడు ఏంటి పాడడానికి మనకు అవకాశాలు రావట్లేదు, కానీ మీరు పాడడానికి కొన్ని పాటలు రాస్తున్నారే, అది బాగుంది, అది బాగుంది, మీరు రాసే విధానం, ఆ శైలి, అందులో భావం చాలా చిక్కగా చక్కగా ఉంది, దీని మీద దృష్టి పెట్టండి అన్నాడు.
ఓ. ఓ.
కదా అని అన్న చెప్పాడని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళి ఒక 10 పాటలు రాసుకున్నాను. కొన్ని సందర్భాలు ఊహించుకొని నాకు నేనే రాసుకున్నాను. ఇక మళ్ళీ రెండో ప్రయాణం మొదలైపోయింది. ఏది? రచయితగా. మొదటిసారి గాయకుడిగా అయిపోయింది, అది విఫలమైపోయింది. తర్వాత రచయితగా మళ్ళీ మొదలెట్టి ప్రయాణాన్ని మళ్ళీ అన్నతో కలిసి చాలామంది దగ్గరికి వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే ముప్పలనేని శివగారి దగ్గరికి ఒకరోజు తీసుకెళ్లారు, అన్నే తీసుకెళ్లారు. తీసుకెళ్తే పాట వినిపించాను, చాలా నచ్చింది. నువ్వు బాబు నువ్వు రేపు వస్తావంటే వస్తాను సార్ అన్నాను. వెళ్ళాను, తాజ్మహల్ కథ చెప్పారు, సందర్భాలు చెప్పారు, 4 పాటలు రాసుకున్నాం. రాసుకున్న తర్వాత ఈ 4 పాటలు తీసుకుని రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళాం. ఆయన విన్నారు, బాగున్నాయి అన్నారు. ఇప్పుడు ఇదంతా రిహార్సల్ అన్నమాట. అసలు వచ్చింది, అసలు ప్రదర్శన వచ్చింది రంగస్థలం మీద. ఏంటయ్యా అంటే బాణీకి రాయాలి.
అప్పటిదాకా మీకు అలవాటు లేదు, కానీ మీరు ప్యారడీలు రాశారు కదా గతంలో.
వినండి, బాణీకి రాయాలి.
ఇప్పుడు ఇక మీరు గతంలో మీరు ప్యారడీ రాయటం అంటే అది ఇంచుమించుగా బాణీకి రాయటం లాంటిదే.
రాశాను. ఇప్పుడు మలయాళారా మాలికలారా రాసుకున్న పాట బాణీకి రాశాను. కానీ అంతకంటే నేను చేసిన కృషి చెప్తాను. 90 ఆ ప్రాంతంలోనే, 89, 90 ప్రాంతంలోనే నేను వరంగల్లో ఒక సంవత్సరం మా అన్నయ్య దగ్గర ఉన్నాను. అప్పుడు మీరు నమ్మరు, వరంగల్లో ఒక చిన్న నగరంలో నేను అప్పుడు ఇళయరాజు గారికి వీరాభిమాని. అప్పుడు ఇళయరాజు గారి పాటలే కాదు, ఇళయరాజు గారి సింఫనీ అలా ఒక మ్యూజిక్ కొన్ని చేశారు, కొన్ని క్యాసెట్స్ చేశారు, అవి కూడా వినేవాడిని. How to name it, nothing but wind, messenger అని చెప్పేసి ఒక కొన్ని క్యాసెట్లు విన్నాను. కేవలం మ్యూజికే ఉంటుంది అందులో.
ఓ.
అందులో సాంగ్ ఆఫ్ సోల్ అని ఒక సాంగ్ ఉంది. Composer's breath, song of soul, nothing but wind అని ఉంటే దాంట్లో సాంగ్ ఆఫ్ సోల్ ట్యూన్లో ఉంటుంది. వేణు, హరిప్రసాద్ చౌరస్తా గారు వేణు, ఆయన వేణు వాయిస్ ఒక ట్యూన్ ఉంటుంది.
ఓ.
ఆ ట్యూన్కి ఆ వేణువుతో చేసిన స్వరానికి దానికి నేను పదాలు రాశాను.
ఓ.
అప్పుడు 90లో రాసుకున్నాను, ఇళయరాజా గారి బాణికి రాసుకున్నాను.
ఓ, ముందే రాసుకున్నారు.
సో ఆ అనుభవం, ఆ ఇష్టం అదంతా ఉంది నా మనసులో. అందువల్ల ఇప్పుడు ఈ రంగస్థలం మీద నాయుడు గారు ఏమన్నారు, బాబు అంత బాగుంది కానీ మరి బాణికి ట్యూన్కి రాస్తావా అంటే, నాయుడు మన శివగారు రాస్తారండి, బ్రహ్మాండంగా రాస్తారు, నాకు బాగా నమ్మకం, రాస్తారో తెలియదు కానీ రాస్తారని నమ్మకం, కుర్రోండి కదా, ఉత్సాహం చూసి భలే రాస్తాడు సార్ అనగానే సరే అని చెప్పేసి ట్యూన్ ఇవ్వండి సార్ అన్న. శ్రీలేఖ గారు ట్యూన్ ఇచ్చారు. చిన్న పిల్ల, 13 ఏళ్ళు అప్పుడు శ్రీలేఖ.
అవును అవునవును అవును.
చిన్న అమ్మాయి, నేను చిన్నోడ్నే, ట్యూన్ ఇచ్చింది. ట్యూన్ ఇచ్చి కూకట్, నాకు కనీసం ట్యూను వినడానికి టేప్ రికార్డర్ కూడా లేదు నా దగ్గర.
ఓ
శివగారే ఒక చిన్న వాక్మెన్ ఇచ్చి నాన్న ఇందులో వినన్నారు. తీసుకెళ్ళాను, ట్యూన్ 2 సార్లు విన్నాను, పాడుకున్నాను, పక్కన పెట్టాను. 2-3 సార్లు పాడుకొని అందులో ఇంక పదాలు, మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో, మెచ్చి మేలుకున్న బంధమా అందమంతా అల్లుకో, మొగ్గ ప్రాయంలో సిగ్గు తీరంలో మధురమీ సంగమం, కొంటె రాగంలో జంటగానంలో వలపుకే వందనం, మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో అంటూ రాశాను.
మంచు కొండల్లో. అద్భుతం.
రాసిన తర్వాత ఈ పాటను తీసుకుని శివగారు చెన్నైకి రికార్డింగ్కి వెళ్ళారు. రికార్డింగ్కి వెళ్ళాక కొత్త కుర్రోడు రాశానని చెప్పి శాస్త్రి గారి దగ్గర తీసుకెళ్తే శాస్త్రి గారు పాటను చదివి, బాగుంది, చాలా బాగుంది శివ, కొంచెం కుర్రోడిలో ఉంది, చాలా రోజులు ఉండేలాగా ఉన్నాడు అన్నాడు. అనగానే మీరు ఎలా చెప్పగలుగుతున్నారు శాస్త్రి గారు, ఒక పాట రాశాడంటే, లేదు లేదు, అందులో కలయికల కావ్యమై శృతిలయల సూత్రమై వెయ్యేళ్ళు వర్ధిల్లు కరగని చెరగని తరగని ప్రేమల్లో బాణికి రాసిన ఒక అందం ఉంది, అర్థం ఉంది, నిండుగా ఉంది, ఈ అబ్బాయి చాలా కాలం ఉంటాడయ్యా అని చెప్పేసి శాస్త్రి గారు ఆశీర్వదించారు.
సూత్రం. అది గొప్ప ఆశీర్వాదం.
వెన్నెలకంటి గారు ఆశీర్వదించారు. భువనచంద్ర గారు అయితే ఏకంగా ఏమన్నారు తెలుసా, అతిశయోక్తి అనుకోకూడదు వీక్షకులారా, తప్పుగా అనుకోకూడదు, ఎందుకంటే భువనచంద్ర గారు అన్నమాట చెప్తున్నా, చాలా అప్పుడు వినేసి వీడేదో పూర్వజన్మలో ఏదో ఒక గొప్ప కవి ఉంటాడు అన్నారు.
అదే అదే కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అన్న తర్వాత కొన్నేళ్ళకి 10 ఏళ్ళకి, నాయన నేను మొదటి పాట కూడా చెప్పాను నాయన, నువ్వు పూర్వజన్మలో వాల్మీకి అన్నారు.
అదే
మీరు వాల్మీకి అవునో కాదో గురుగారు, ఆశీర్వాదం మాత్రం చాలు నాకు, ఈ ఆశీర్వాదం ఈ మాట చాలు, బలాన్ని ఇస్తుంది.
నిజమే.
నాలాంటి ఒక మారుమూల గ్రామం నుండి ఎలాంటి సాహితీ నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చిన వాడిని ఈ రకంగా ఆశీర్వదించారు.
కుటుంబం నుంచి.
నేను వాల్మీకినో ఇంకోదో నాకు తెలుసు నా స్థాయి ఏంటి, నాకున్న శక్తి సామర్థ్యం నాకు తెలుసు, కానీ మీరు అలా ఆస్వాదించారు కదా, అదే కొండంత బలం ఇస్తుంది నాకు, ఇంకా ముందుకెళ్తాను అంటే చిన్నాన్న అనేవాడిని, బాబాయ్ అంటాను భువనచంద్ర గారిని.
అవును.
ఇలా పెద్దలందరూ వాళ్ళు నిండు మనసుతో నన్ను ఆశీర్వదించారు. శాస్త్రి గారు ఆశీర్వదించారు, వేటూరి గారు, వెన్నెలకంటి గారు, భువనచంద్ర గారు, ప్రతి ఒక్కరు నన్ను వాళ్ళు బాగా ఉండాలని నా శ్రేయస్సుని అభిలషించారు వాళ్ళందరూ. వాళ్ళందరి దీవెనలతో ఈరోజు పెద్దలందరి ప్రోత్సాహంతో, ప్రేక్షకులందరి ఆదరణతో ఈరోజు ఇంతకాలం నా ప్రస్థానం కొనసాగుతుంది.
అద్భుతం. ఇప్పుడు మీరు పాట అద్భుతంగా పాడారు ఎప్పటిలాగానే. మిమ్మల్ని మీరు అంటే మీకు మీలో ఉన్న పాట పాడే గాయకుడు ఇష్టమా, రాసే కవి ఇష్టమా మీకు వ్యక్తిగతంగా?
అంటే పాట పాడడం అనేది ఒక సద్యోజాతం అంటారు కదా, అప్పటికప్పుడు దానంతటదే తనంతటనే వచ్చింది నాకు పాట పాడడం.
అవును.
కాకపోతే రచన అనేది నేను కృషి చేస్తూ వచ్చింది.
ఓ
కృషి చేసింది ఏది కూడా అది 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 ఫలితాన్ని, మంచి ఫలితాన్ని ఇస్తుంది. నేను బాగా కృషి చేసి సాధన చేసి శ్రమించడం ద్వారా నాకు పాట రాయడం అనే ఒకటి అబ్బింది. నాకు పాట పాడడం ఊరికి అలా దానంతట అదే వస్తుంది. కానీ మీరు నమ్మండి, ఏ పాట నేను ఇంతవరకు ఇన్ని వేల పాటలు రాశాను కదా, ఈ పాట దర్శకుడికి సంగీత దర్శకుడికి వినిపించడానికి ముందు ఒక్కొక్క పాట కనీసం 10 సార్లు పాడుకుంటాను. 3000 × 10 30,000 పాటలు నేను నా కోసం పాడుకున్నాను.
తర్వాత సినిమా పాటలు రాయడంలో మీరు ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఎటువంటివి? మీకు ఏమైనా గుర్తొస్తున్నాయా?
సవాళ్ళు చాలా ఉన్నాయండి. ప్రతి పాట సవాలే, కానీ సవాళ్ళు ఇది సవాలు అని చెప్పి విసిరిన సందర్భాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
దానిని నేను చక్కగా తీసుకొని దాన్ని అధిగమించి వాళ్ళ చేతి మెప్పు పొందిన సందర్భాలు ఇంకా ఉన్నాయి. అదేంటంటే, ఒకసారి మాకు గురువుగారు రామానాయుడు గారు నాకు అవకాశం ఇచ్చారు, శివగారు నన్ను ప్రోత్సహించారు, నన్ను పరిచయం చేశారు. కానీ నేను గురువుగారు అని చెప్పుకునే వ్యక్తి మాత్రం రాఘవేంద్రరావు గారు.
హ్మ్.
ఎందుకంటే రాఘవేంద్రరావు గారు రెండో సినిమా పెళ్లి సుందరికి నన్ను పిలిచి, ఎక్కడో కూకట్పల్లిలో నేను ఉంటున్నాను, ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు హెచ్ఐజిలో ఉండేవాడిని, పైన ఒక నెక్కర వేసుకొని ఒక చాప మీద పడుకుని ఉన్నాను, ఒక దిండు వేసుకొని.
హ్మ్.
ఒక వ్యక్తి వచ్చారు, వచ్చి 4వ ఫ్లోర్ వచ్చి పైకి వచ్చి, Chandrabose గారు ఎవరంటే, నేనే సార్ అన్న.
ఆ!
మిమ్మల్ని బాబాయ్ రమ్మంటున్నారండి అంటే, బాబాయ్ ఎవరండి అన్న. అంటే రాఘవేంద్రరావు గారు సినిమాలు డైరెక్షన్ చేస్తుంటారు అన్న. సినిమా రాఘవేంద్రరావు గారు అంటే, అవునమ్మా, రాఘవేంద్రరావు గారు రమ్మడం ఏంటి, మీరు రావడం ఏంటి, ఆయన మనిషిని పంపించడం ఏంటి, వెతుక్కుంటూ నన్ను రావడం ఏంటి, కూకట్పల్లిలో నేనుండు అని నేను చాలా ఆశ్చర్యం గురై పద పద గబ కిందికి వెళ్ళాను.
ఆ! హ్మ్.
వెళ్ళగానే అక్కడ అప్పుడు ఎస్టీడీ బూత్లోకి వెళ్ళి మాట్లాడించారు రాఘవేంద్ర గారితో. ఏమ్మా ఏం చేస్తున్నావు అంటే, సార్ ఏం లేదు సార్, ఇట్లా ఇంజనీరింగ్ అయిపోయింది, ఇట్లా ఒక పాట రాశాను తాజ్మహల్, తర్వాత ఇంకేం లేదంటే, వస్తావా తిరుపతికి అంటే వస్తాను సార్ అన్న.
హ్మ్.
కాబట్టి ట్రైన్ టికెట్ బుక్ చేస్తే తిరుపతికి వెళ్ళిపోయారు. వెళ్ళేసరికి భీమాస్ హోటల్లో వెళ్ళాను. స్నానం చేసి వెళ్ళేసరికి పెద్ద హాలు, కీరవాణి గారు, పక్కన జమినీ గారు, పక్కన గిరిజాపతి గారు, పక్కనే పోల్సన్ గారి బృందం ఇది.
హ్మ్.
రాఘవేంద్ర గారు తెల్లటి ఒక టేబుల్ మీద రాఘవేంద్ర గారు కూర్చున్నారు, కో డైరెక్టర్లు కూర్చున్నారు. నేను వెళ్ళేసరికి మంచి పొగలు, పరిమళాలు, మంచి వాతావరణం. కీరవాణి గారు ఇలా నవ్వుతూ చూశారు. అప్పుడు ఆయన చేస్తున్న బాణి ఏంటో తెలుసా?
ఆ!
మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ మీకోసం ఎదురే చూసే.
వాహ్!
నా కోసం ఎదురు చూస్తున్నారా అనంతగా ఆయన అప్పుడు పాడుతున్నారు.
యాహ్!
అడగానే నేను కూర్చున్నా. Chandrabose గారు బాగున్నారని, బాగున్నాను సార్ అన్నాను. కీరవాణి గారేంటి, రాఘవేంద్రరావు గారేంటి, నేనేంటి, వాళ్ళ పక్కన కూర్చోడం ఏంటి? కాసేపు అంత మాట ముచ్చట ఎంత అయిన తర్వాత సందర్భం చెప్పారు రాఘవేంద్రరావు గారు, కో డైరెక్టర్ చెప్పారు. తర్వాత కొన్ని రోజులు రాశాను. రాసిన తర్వాత ఒకటి నచ్చింది.
రాఘవేంద్ర గారికి, కీరవాణి గారికి. సరిగమ పదని సరాగం త్వరపడుతున్నది మాఘం, తకదిమి తకదిమి తాళం ఎప్పుడెప్పుడన్నది మేళం. ఈ పాట అందరికి నచ్చింది. ఈ పాటతో నా ప్రయాణం రాఘవేంద్ర గారితో, కీరవాణి గారితో అలా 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 కొనసాగుతూ సాగుతూ ఇన్నాళ్ళు ప్రయాణం వాళ్ళతో చేశాను.
వా.
రాఘవేంద్ర గారు మాత్రం నాలోని కవిని బాగా గుర్తించారు. గుర్తించి నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చారు. ఇప్పుడు సవాలు గురించి ఒకసారి పిలిచారు, నాన్న వస్తామని వెళ్ళాను. ఒక 15 పాటలు చేసామయ్యా, నువ్వు 15 పాటలు వినమన్నారు ఒక సినిమాకి. 15 పాటలు విన్నాను, ఒక గంట గంటన్నరలో విన్నాను. ఆ తర్వాత సార్ అన్నీ బాగున్నాయి సార్, బ్రహ్మాండంగా ఉన్నాయి అంటే, ఇప్పుడు నువ్వు పాట రాయాలన్నారు. చెప్పండి సార్ అన్న. రామదాసు సినిమాకి నువ్వు ఒక పాట రాయాలంటే రాస్తాను సార్ అన్న. నీకో షరతు అన్న. చెప్పండి సార్ అన్న. అన్ని పాటల్లో రామ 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 అని ఉంది కదా, అవునుంది సార్ అన్న. ఇందులో కూడా రామ రామ వస్తుంది సార్, సందర్భం ఏంటి సార్ అన్న. ఏముందయ్యా, రామదాసు రామదాసు కాకముందు కంచర్ల గోపన్నగా ఉన్నాడు, పెళ్ళవుతుంది, మొదటి రాత్రి శోభనం, ఆ పాట నువ్వు రాయాలని. రాస్తాను సార్. గుర్తుంది కదా, రామ రామ రావాలి, శివ శివ శోభనం రోజు పాటలో రాముడు ఎలా వస్తాడు అని చెప్పేసి, మరి అదే మరి వెళ్ళు అన్నారు.
శోభన్ బాటలో.
అనగానే అమ్మయ్య బాబోయ్ అని చెప్పేసి మొత్తానికి ఆలోచించి ఆలోచించి ఒక పల్లవి రాశారు. కీరవాణి గారు బాడీ సమకూర్చారు. చాలు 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 విరహాలు చాలు చాలు, ముద్దుగా ముద్దుగా వినవలేక నా ముద్దు విన్న పాలు, విన్న పాలలో వన్నె పూలు నువ్వారగిస్తే మేలు, చాలు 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 విరహాలు చాలు చాలు. ఇది పల్లవి. దీంతో ఏ గొడవ లేదు. చరణం రాయమని రాస్తున్నా. ఈ నీ కరములు నా మేనికి వశీకరములు, నీ స్వరములు ఈ రేయికి అవసరములు, ఈ సుఖములు మును పెరుగని బహుముఖములు, ఈ క్షణములు మన జంటకి విలక్షణములు, రామా రామా ఇంటికి మన్మధుడా అను పిలుపులు, ఆలీలలు అవలీలలు, చాలు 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 చాలు.
వా వా రామ.
ఒక రాముడు అయిపోయాడు, ఒకటయింది.
అద్భుతం, ఒకటైంది.
రెండోది, ఈ చిలకలు సరసానికి మధుర గుళికలు, ఈ పడకలు మోక్షానికి ముందు గడపలు, ఈ తనువులు సమరానికి ప్రాణధనువులు, ఈ రణములు రససిద్ధికి కారణములు, విరామాలెన్నడు విరామాలెన్నడు ఎరుగనివి చలీడులు, తొలిదాడులు చీపాడులు, చాలు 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 చాలు.
విరామాల్లో రామ వచ్చేసాడు.
రాముడు విరాముడు ఇద్దరు వచ్చేసారు.
ఆ సినిమాలో యాక్చువల్గా ఇంటర్వెల్లో కూడా విరామంకి ముందర రామం పెట్టి తర్వాత వి పెట్టారు.
అలాగా రాఘవేంద్రరావు గారు ఇంకా మెచ్చుకొని, అంటే ఒక సరదా ఒకలాంటి పోటీ ఆయన చెప్తుంటారు, నేను దాన్ని ఎలా అందుకుంటాను, ఎలా తీసుకుంటాను, ఎలా మళ్ళీ అందజేస్తానన్నది అప్పుడు సరదాగా ఉంటుంది రాఘవేంద్రరావు గారితో.
చాలా బాగుంది.